మీటింగ్లో ఏమేమి ఖర్చు ఉంటే ఆ రోజు మనం లంచ్ పెట్టినాం, ఎంతమందికి పెట్టినాం, అది అంతా. కాబట్టి జాగ్రత్తగా మీరు చేసేదానికి ఇంకా వేరే స్క్వాడ్ తిరుగుతుంది మీకు తెలియకుండా వాళ్ళ నుంచి మాకు వీడియోలు కానీ అవన్నీ వస్తుంటాయి. మీరు జాగ్రత్తగా ఉండి రాసుకోండి, పని చేసుకోండి. ఏదైనా మీటింగ్ మీకు వెహికల్ పర్మిషన్ కావాలంటే తహసీల్దార్ సార్, ఎస్ఐ అవి ఇవి తాగిన ఎవరు మనకు బిల్స్ ఇయ్యడు. ఓచర్ పెట్టుకోండి, ఒక ఓచర్ మీరు మీరే వైట్ పేపర్ మీరు రాసి ఇంత ఇచ్చి మీరు ఇప్పుడు ఫ్లెక్సీలు కడుతున్నారు, దాని సైజుతోని మన దగ్గర రేటు ఉన్నది. ఫంక్షన్ హాల్గా ఏదైనా 1,50,000 దాటదు, అది గుర్తుంచుకోండి. కాబట్టి చెప్తున్నా, అది మాత్రం దీంట్లో రాయండి. మిగతా మనకు తెలియని ఖర్చులు ఎన్నో అవుతాయి, దానికి సంబంధం లేదు, దీంట్లో రాయకుండా. ఏదైతే బిల్స్ తీసుకున్నామో తీయగా పెట్టేసి ఇస్తున్నాం అంటే దానికి పర్మిషన్, దాని ఎంత లెక్క, దానికి ఏమేం కావాలో ఇక్కడ సార్ చెప్తారు మీకు పర్మిషన్ చెప్తారు. వెహికల్స్కి పర్మిషన్ ఇవ్వాలంటే ఏం కావాలి అనేది చెప్తారు సారు. కాబట్టి మీరు అందరూ విన్నారు కదా, ఎక్కడ తప్పులు చేయకుండా పని చేయండి. 1,50,000 30 దానికి మించద్దు, మీరు చేసే ఖర్చు మించద్దు. తగ్గినా సరే, తగ్గితే ఏం కాదు, ప్రజలు మీ మీద అభిమానంతో ఉన్నారని తెలుస్తుంది. తగ్గితే, పెంచితే మాత్రం మీరు ఏది డిస్క్వాలిఫై అవుతారు. ఇంకోటి, ఇదంతా అయినా కూడా 45 డేస్ లోపల అని మాకుంది, కానీ మీరు 40th day తెస్తేనే మేము స్క్రూటినీ చేసి 45 డేస్ లోపల డిస్ట్రిక్ట్ పంపుతాం. ఇంకా సాధ్యమైతే ముందే తెచ్చేయండి, గెలిచినాక వారం 10 రోజులల్లో ఇంకా మంచిగా ఉంటుంది. ఒకవేళ ఓడినా గెలిచినా అందరు అభ్యర్థులు.
మీరందరూ వివిధ స్థాయిలలో సర్పంచ్ స్థాయికి మరి అలాగే వార్డు మెంబర్ల స్థాయికి మన మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలలో ఉన్నవారు ప్రజాస్వామ్యబద్ధంగా నాయకులుగా కావడానికి గురించి, స్థానిక నాయకులుగా గుర్తించుకోవడానికి గురించి మీరు నామినేషన్స్ గతంలో పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రచారం అనేది, ఎందుకంటే మీరు గ్రామంలో కూడా చేయగలిగేటటువంటి విషయాలు ఏ రకంగా నడుచుకోవాలన్న విషయాన్ని ఎన్నికల నియమావళి ఉంటుంది కాబట్టి ఆ నియమావళి లోపల ప్రధానముగా మీరు చేసే ప్రచార సమయం లోపల పెట్టవలసినటువంటి ఖర్చులు అనేటివి అధికంగా ఉండకూడదు అని దానికి ఒక లిమిట్ అనేది ఏర్పాటు చేసింది ప్రభుత్వం. 1,50,000 లోపు సర్పంచ్ స్థాయికి పోటీ చేసే వాళ్ళు ఖర్చు చేయవచ్చు అని, అలాగే వార్డు మెంబర్గా చేసే వాళ్ళు 30,000 రూపాయలకు మించకూడదు. మీరు 1,50,000కు ఒక్క రూపాయి ఎక్కువ చేసినా మీరు క్వాలిటీగా మీరు సర్టిఫికేట్ పొందినా దాన్ని స్క్రూటినీ చేసిన తర్వాత డిస్క్వాలిఫైడ్ అయిపోతారు, అంటే మీ యొక్క ఎన్నికను రద్దు చేయబడుతుంది. అలా కాకుండా మీరు ఖర్చులు పెట్టిన లోపల ఎన్నికలకు సంబంధమైన వాటిని ఖర్చులు పెట్టండి, అనవసరమైన వాటి ఖర్చులు పెట్టి అందులో రాసుకోవడం కాదు. ఈ ఇచ్చినటువంటి బుక్లెట్ ద్వారానే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఈ యొక్క బుక్లెట్ను అసలు అవసరమైతే మీరు ఇంకొక జిరాక్స్ తీసుకొని అయినా కానీ రఫ్గా రాసుకొని ఇక్కడ సబ్మిట్ చేసే ముందు నీట్గా తయారు చేసి ఇక్కడ ఆఫీస్లో కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వివిధ తేదీలలో కూడా మీ యొక్క ఖర్చులను ఇక్కడ ఆడిట్ చేస్తుంటారు కాబట్టి ఆ ఆడిట్ ఖర్చు మీరు 3 రోజులలో, అంటే ఈ రోజు ఉంటే కానీ ఈ రోజు లేకుండా మళ్ళీ 10, మళ్ళీ 12 నాడు ఇట్లా 3 రకాల 3 తేదీలలో ఉంటుంది. కాబట్టి వాటిని మీరు తీసుకొచ్చి చూపించి నమోదు చేయించాల్సి ఉంటుంది. దానికి ఆడిట్ చేసేయడానికి మన సార్ ఉన్నారు కాబట్టి మీ దగ్గరికి రావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎన్నికల ప్రచారాన్ని గురించి మీరు మనం చిన్న చిన్న గ్రామాలే కాబట్టి అంతగా అవసరం లేదు. ఏదో సిరికొండ లాంటిది కొన్ని పెద్ద గ్రామాలలో తప్ప అనవసరంగా దాని వలన కూడా ఖర్చు మీద పెరిగిపోతుంటుంది. అదే కాకుండా మీరు ఏ సింబల్ ఉన్నారో దేని గురించి ఉన్నారో ప్రజల లోపల తీసుకెళ్ళి మీరు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి తప్ప మీరు ఈ అనవసరమైన వాటిని ఇంత ఆర్భాటాలకు పోకి ఖర్చులు ఎక్కువ చేసుకొని మన తర్వాత మీరు విన్ అయినా కూడా ఇంకోరైనా కంప్లైంట్ చేసిన దాని మీద కూడా ఎంక్వైరీ అది జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మీరు స్థాయికి మించి దానికి ప్రభుత్వం నిర్ణయించిన నిబంధనకు లోబడే ఉండాలి తప్ప పైకి మాత్రం ఏ విషయంలో కూడా ఉండకూడదని నేను కోరుచున్నాను. కాబట్టి ఈ యొక్క నిబంధనలను పాటిస్తానని కోరుచు ముగిస్తున్నాను. Thank you.